Naveena Jyothishyam channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలాలని పన్నెండు లగ్నాల వారికి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియోలో స్పెషల్గా మనం వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి వృశ్చిక లగ్న జాతకులకి ఈ విశ్వావసునామ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉందో ఈ వీడియోలో సూక్ష్మంగా తెలుసుకోబోతూ ఉన్నాం. నేను ఈ వీడియోలో ఇంతకు ముందులాగా క్యాలిక్యులేషన్ పార్టు, ఈ గ్రహాలు ఫలానా రోజున ఈ రాశిలో నుంచి ఈ రాశిలోకి పయనిస్తూ ఉన్నాయి, మారుతూ ఉన్నాయి, వక్రంలో ఉన్నాయి, వెనక్కు నడుస్తున్నాయి అని చెప్తూ వచ్చాను. అవన్నీ కూడా కట్ చేసి మీకు ఫలితాల వరకే కావాలి కాబట్టి ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ మేము చేసుకొని ఒక వారం రోజుల పాటు శ్రమించి మీ ముందుకి వస్తూ ఉన్నాం. కేవలం ఫలితాలు మాత్రమే ఇక్కడ చెప్పదలుచుకున్నాను. సంవత్సరానికి అంతా కూడా ఏ ఏ గ్రహాలకి ఏ ఏ రోజుల్లో గోచార బలం అనేది అధికంగా ఉంది అంటే, గోచార బలం ఎప్పుడైతే అధికంగా ఉంటుందో అప్పుడు మాత్రమే ఆ గ్రహాలు మనకి ఆ ఫలితాలను ఇస్తూ ఉంటాయన్నమాట అనేది క్యాలిక్యులేట్ చేసి మీకు డిస్ప్లేలో పెడుతూ ఉన్నాను. ఇక ఫలితాల్లో కనుక వెళ్తే ఈ వృశ్చిక లగ్న జాతకులకి సూర్యుడు, చంద్రుడు, కుజుడు, గురువు ఈ నాలుగు గ్రహాలు శుభ శుభులవుతాయి. అంటే శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి, అంటే మిమ్మల్ని ఆనందింపజేస్తూ ఉంటాయి, మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. ఇక శని, శుక్రుడు, బుధుడు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక్కడ ఏ ఏ గ్రహాలు ఏ ఏ టైంలో మీకు అనుకూల లేకపోతే వ్యతిరేక ఫలితాలు ఇస్తూ ఉన్నాయో ఇక్కడ డిస్ప్లేలో పెట్టున్నాను. ఇప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతూ ఉన్నాను. ఇక్కడ మీకు సూర్య భగవానుడిని కనుక తీసుకుంటే ఆయనకి ఈ సంవత్సరంలో పదో తారీఖు మే నెల నుంచి ఐదో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు మధ్య ఆయనకు గోచార బలం ఉంది. అంతేకాకుండా మళ్ళీ తిరిగి జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరు నుంచి పదిహేనో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు మధ్య ఆయనకు గోచార బలం ఉంది. ఈ సమయంలో సూర్య భగవానుడు ఆయన మీకు అనుకూలంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఎందువల్లంటే సూర్యుడు మీకు లగ్న శుభుడు. ఇక ఈ సూర్యుడు మీకు ఎటువంటి ఫలితాలని ఇయ్యబోతున్నాడు అంటే ఈ చెప్పినటువంటి సమయంలో అని చూస్తే ఉద్యోగపరంగా మీకు సకల శుభాలని చేస్తూ ఉన్నాడు. ఈ సమయంలో నిరుద్యోగులు కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే తప్పనిసరిగా ఉద్యోగం సిద్ధించేదానికి అవకాశం ఉంది. సూర్యుడే గవర్నమెంట్ దీన్ని రిప్రజెంట్ చేస్తారు కాబట్టి గవర్నమెంట్ రిలేటెడ్గా జాబులు, మీరు ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ రిలేటెడ్గా జాబ్స్ కోసం ట్రై చేస్తుంటే బ్యాంక్ జాబులు కానీ ఏదైనా కూడా, అంటే గవర్నమెంట్ రిలేటెడ్ జాబులు, ప్రైవేట్ జాబులు అనట్లేదు, వాళ్ళకు కూడా చాలా అనుకూలత అనేది ఉంది. వృత్తి ఉద్యోగాలు అలా సాఫీగా జరుగుతూ ఉంటాయి. మీకు పై అధికారుల నుంచి పెద్ద ఇబ్బందులు ఉండవు. మీ కింద పనిచేసే వాళ్ళు కూడా మీకు అనుకూలంగా పనిచేస్తూ ఉంటారు. ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా మీకు సాటిస్ఫాక్టరీ లెవెల్లోనే వచ్చేదానికి అవకాశం ఉంది. ప్రైవేట్ ఉద్యోగస్తుల కంటే కాస్త గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అనుకూలత అనేది ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మీకు ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. మిమ్మల్ని మీరు నమ్ముతారు. ఈయన ఆత్మకారకుడు, అందువల్ల మిమ్మల్ని మీరు నమ్ముతారు, హ్యాపీగా ఉండగలుగుతారు. మీ నిర్ణయాలు మీరు తీసుకోగలిగినటువంటి సమర్థులు. మీకు ఒక తేజస్సు అనేది వస్తుంది, మీకు ఒక గుర్తింపు అనేది వస్తుంది. అంతేకాకుండా ఈ సూర్య భగవానుడు పితృకారకుడు కాబట్టి తండ్రి గారితో కూడా మీ సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందుతాయి. తండ్రి తండ్రి రిలేటెడ్గా ఉన్నటువంటి ఆన్సిస్టర్ ప్రాపర్టీస్ కానీ ఇవన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. మొత్తానికి తండ్రి గారితో సంబంధ బాంధవ్యాలు కూడా వృద్ధి చెందుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్లు ఇవన్నీ కూడా వృద్ధి చెందుతూ ఉంటాయి ఈ సమయంలో. ఇక ఇదే కాకుండా మీ జన్మ జాతకంలో సూర్య భగవానుడు ఏ ఏ రాసుల్లో ఉన్నాడో, అంటే ఏ ఏ భావాల్లో ఉన్నాడో ఆ భావ ఫలితాలు కూడా మీ వరకు ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ నేను మీ వరకు ఫలితాలు చెప్పడం లేదు, మీ జన్మ జాతకాన్ని విశ్లేషణ చూసి ఇక్కడ నేను చెప్పడం లేదు. ఇక్కడ వేల మందికి ఉపయోగపడే విధంగా ఈ లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళందరికీ ఇక్కడ ఫలితాలు చెప్తున్నాను కాబట్టి అందరికి కామన్గా ఏమొస్తాయో అవే చెప్తున్నాను. అదే మీ జన్మజాతకం కనుక చూస్తే ఏ ఏ భావాల్లో ఉన్నాడు, ఏ అవస్థల్లో ఉన్నాడు, వక్రంలో ఉన్నాడా, వెనక ఉన్నాడా, నవాంశలో ఎక్కడ ఉన్నాడు, ఆయన ఏ మహర్దశలు అంతర్దశలు జరుగుతుంది, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి మీ వరకు ఇంకా ఫిల్టర్ చేసి ఫలితాలు అనేది చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అందరికీ ఉపయోగపడాయి కదా, అందువల్ల అందువల్ల మీరు అస్ట్రాలజీ కూడా తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీ జన్మ చార్ట్లో ఏ ప్లేసెస్లో ఆ రవి భగవాను ఉన్నాడో చూసుకొని ఆ ఫలితాలు కూడా వస్తాయని చెప్పి కూడా మీరు భావించండి. కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది, దీనికి పెద్ద విషయం ఏం అవసరం లేదు, ఎందుకంటే అంతా నేను క్యాలిక్యులేట్ చేసి ఇచ్చేసాను కాబట్టి ఇక్కడ. ఇక చంద్రుని విషయానికి కనుక వస్తే చంద్ర భగవానునికి ఈ సంవత్సరంలో ఇరవై నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అంటే ఆల్రెడీ మీకు స్టార్ట్ అయిందనమాట ఈ చంద్ర గోచారము. ఇది అప్పటి నుంచి పదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. మళ్ళీ తిరిగి ఇరవై మూడో తారీఖు జూలై జూలై నెలలో ప్రారంభమై పదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ చంద్రునికి గోచారం ఉంది. ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నది గోచార ఫలితాలు కాబట్టి ఏ గ్రహానికి గోచార బలం ఏ టైంలో ఉంటుందో ఆ టైంలోనే వాళ్ళు ఆ ఫలాలను ఇచ్చేయడానికి సమర్థులు. ఇక చంద్రునికి ఈ సమయంలో గోచార బలం ఉంది కాబట్టి మీకు బ్యాంకు బ్యాలెన్సులు చాలా వృద్ధి చెందుతాయి. తర్వాత ఒక్క ధనపరంగానే కాదనమాట, ఇది లక్ష్మీ స్థానం అనమాట, భాగ్యస్థానము అంటాం తొమ్మిదో ఇంటికి. ఆయన భాగ్యస్థానానికి అధిపతి అయ్యాడనమాట. ఈ భాగ్యకారకుడు మీకు తప్పనిసరిగా శుభాలను ఇస్తాడు. మంది బలము, బుద్ధి బలము, బంధు బలము అన్నీ మీకు ఏ లోటు లేకుండా అంటే బలంగా మీరు దృఢంగా తయారయ్యేదానికి సకల శుభాలను ఇస్తూ ఉంటాడు. ఎవరైతే పాల వ్యాపారము, లిక్విడ్స్ వ్యాపారము అంటే నీటి నీటి ద్వారా చేసేటటువంటి వాళ్ళు కానీ, తెల్లని రంగు బియ్యం వ్యాపారం చేసే వాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి.
మాతృమూలకంగా మీకు అనుకూలతలు, తల్లిగారి యొక్క ఆశీస్సులు ఇక్కడ ఫలిస్తాయి. ఆవిడ దగ్గర మీరు ఎప్పుడు తీసుకుంటుంటారు కదా ఆశీర్వాదం, ఆశీర్వాద బలం అనేది ఇక్కడ మీకు ఉపయోగపడి తండ్రి గారితో మీకు సంబంధ బాంధవ్యాలు వృద్ధి చెందడము, తండ్రి గారి వైపు నుంచి తల్లిగారి వైపు నుంచి తండ్రి అని చెప్పి చెప్పాను క్షమించండి, తల్లిగారి వైపు నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఇవన్నీ కూడా మీకు చక్కగా వస్తూ ఉంటాయి. ఇలా ఈయన మంచి చేస్తూ ఉంటాడు. ఈయన మనఃకారకుడు కాబట్టి మానసిక ప్రశాంతతను కూడా మీకు ఇస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో ఇంకా మిగతా ఏమున్నాయి ఏం లేవు అనేది ఇంకా అనవసరం ఉంటా. మీ వరకు మీరు లోపల రమిస్తూ ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. మెడిటేషన్ ఇటువంటివి చేసుకునే దానికి కూడా అనుకూలమైనటువంటిది. మీకు పెద్ద టెన్షన్లు ఇటువంటివి లేకుండా మీరు హ్యాపీగా ఉన్న దాంట్లో, అంటే మీకు తగినన్ని ఉన్నాయా లేవా వనరులు అనేది పక్కన పెడితే మీ వరకు మీరు హ్యాపీగా ఉండేటట్టుగా ఉన్నదాంతో మీరు తృప్తి చెందే విధంగా కూడా ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా చంద్రుడు మీ జన్మజాతకంలో ఎక్కడ ఉన్నాడో ఆ ఫలితాలు కూడా ఇస్తూ ఉంటాడు. ఇక్కడ నేను మీ జన్మజాతకాన్ని విశ్లేషణ చేయలేదనే విషయాన్ని మరవద్దు. ఇక కుజుడి విషయానికి కనుక వస్తే కుజుడు కూడా మీకు మంచి చేసేటువంటి గ్రహమే. ఈయన పదో తారీఖు మే నెల నుంచి ఐదో తారీఖు జూలై మధ్య, తర్వాత ఇరవై ఏడు ఆగస్టు నుంచి పదిహేడో తారీఖు నవంబర్ మధ్య ఈ సమయాల్లో కుజ భగవానునికి గోచార బలం అనేది అధికంగా ఉంది. అందువల్ల ఈ సమయాల్లో కుజుడు ఆయన ఫలితాలని ఇస్తూ ఉంటాడు. ఈ కుజుడే మీ లగ్నాధిపతి. అందువల్ల ఈ సమయంలో మీకు లగ్న బలం అనేది పుష్కలంగా ఉంది. మీరు మీరు చేయాలనుకున్నదే చేస్తారు, చాలా సూటిగా ఉంటారు. ఎవరన్నా ఎవరితన్నా గొడవ పెట్టుకోవాలంటే పెట్టుకుంటారు అంతే. ఇంకా మీరు ముందు వెనకలు ఆలోచించేది అవన్నీ కాదు అనమాట. మీరు ఏంటంటే ఒక మోనార్క్ లాగా తయారవుతారు. మీరు నేను ఏది చేయాలో అది చేస్తాను అంటారు ఒక కూల్గా. అయితే మీరు దానికి అంత సెట్టింగ్ అన్నీ కూడా అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఇక మానసిక ప్రశాంతంగా ఉండటము, మీ మీద మీకు ఆత్మస్థైర్యం కలగటము, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అన్న ఆలోచన రావటము, నా తోటి వాళ్ళందరూ ఇలా ఉన్నారు, డెవలప్ అవుతూ ఉన్నారు, నేనేంటి ఇక్కడే ఉన్నాను అని కొన్ని కొన్ని ఆలోచనలు, అంటే మీకు డెవలప్ మిమ్మల్ని డెవలప్ చేసేదానికోసంగా ఈ విధమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మీకు సక్సెస్ రేట్ కూడా మంచిగా ఉంది. ఆరోగ్యపరంగా బాగుండటము, ధనపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడి, అంటే కొత్త రుణాలు కూడా మీకు ఒక్కోసారి అవసరం అవుతాయి, ఆ రుణాలు కూడా మంజూరు అవుతాయి ఏ బ్రేకులు లేకుండా. అంతేకాకుండా మీకు ఉన్నటువంటి రుణాలను తీర్చేయాలనుకుంటే కూడా తీర్చేటటువంటి స్థితిలో ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది, కొత్త రుణాలు వస్తాయి, కోర్టు కేసులు వీటిలన్నిటికి కూడా మీదే పై చేయి ఉంటుంది. మీరు మీ శత్రువుల్ని చీల్చి చెండాడుతారు, మీదే పై చెయ్యి, అసలు ఎందుకు వీళ్ళతో నేను పెట్టుకున్నానా అన్న విధంగా మీ శత్రువు లోపల ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ విధమైనటువంటిగా మీరు వాళ్ళని వాళ్ళకి మీ పవర్ని అనేది చూపిస్తారని నిస్సందేహంగా చెప్పవచ్చు. అంతేకాకుండా మీ సోదర సోదరీమణులతో మీకు అనుకూలతలు కూడా ఉంటూ ఉంటాయి. సో వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ కూడా ఉంటుంది.
అంతేకాకుండా కుజుడు మీ జన్మ జాతకంలో ఏ ఏ లగ్నాల్లో ఉంటూ ఉన్నాడో, ఏ ఏ భావాల్లో ఆ ఫలితాలను కూడా ఇస్తూ ఉంటాడనే దాన్ని మరవద్దు. ఇక గురువును గనక గురువును గనక మనం పరిశీలిస్తే ఈ సంవత్సరం అంతా సుమారుగా ఆయన మీకు యోగిస్తూనే ఉన్నాడు. అంటే సంవత్సరం అంతా కూడా ఆయనకు గోచార బలం అనేది ఉంది. అంటే చిన్న చిన్నగా ఒక వారం రోజులు పది రోజులు మధ్య మధ్యలో తప్పుతుంది. అంటే అవన్నీ కూడా చెప్పుకుంటే పెద్ద పట్టిక చెప్పాలి నేను. అందువల్ల సంవత్సరం అంతా కూడా మీకు గురువు గోచారం అనేది అనుకూలంగా ఉంది. ఎప్పుడు గురువుకు ఎప్పుడైతే గోచార బలం ఉంటుందో ఆయన ఫలితాలను ఆయన సమర్థంగా మీ జన్మజాతకాన్ని అనుసరించి ఇవ్వగలిగేటటువంటి స్థితిలో ఉంటాడు. ఈ సమయంలో మీకు సంతానం కలిగేదానికి అవకాశం ఉంటుంది. పుత్ర సంతానం కలిగేదానికి కూడా ఛాన్సెస్ అనేవి లేకపోలేదు, ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇక మానసిక ప్రశాంతత అనేది మీకు ఈ సమయంలో ఉంటుంది. మెడిటేషన్ ఇటువంటివి చేయాలనుకుంటారు, హ్యాపీగా ఉంటారు, కొత్త విషయాలు నేర్చుకుంటారు. ఆ తర్వాత ధనపరంగా కూడా మీకు కలిసి వస్తుంది. ఈయన ధనకారకుడు కూడా మీకు. ఆ తర్వాత కుటుంబ వాతావరణం బాగుంటుంది. కుటుంబ సభ్యులందరూ ఏకత్రాటి మీద నిలుస్తారు. కొత్త సర్టిఫికేషన్లు, కొత్త విషయాలు మీరు తెలుసుకునేదానికి కూడా బాగుంటుంది. ఇక ఎవరైతే గురు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తూ ఉంటారో, స్కూల్స్ ఇటువంటివి ఎవరైతే నిర్వహిస్తూ ఉంటారో వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటివి, చాలా బాగుంటుంది. గురువుల యొక్క ఆశీర్వాద బలం అనేది మీకు ఉంది. ఇంతకుముందు ఎప్పుడైనా మీరు గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకుంటే అవన్నీ కూడా ఇప్పుడు మీకు రియాలిటీలోకి వస్తూ ఉంటాయి. ఇక ఇప్పటి వరకు మనం అనుకూల ఫలితాలు చెప్పుకున్నాం. ఇక వ్యతిరేక ఫలితాలు కనుక మనం చూస్తే మీకు శని భగవానుడు మీకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాడు. ఈయన గోచారం కనుక మనం చూస్తే పదమూడవ తారీఖు జూలై నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మధ్య శని భగవానునికి గోచార బలం అనేది ఉంది. అందువల్ల శని భగవానుడు వ్యతిరేకంగా ఈ నాలుగు నెలల సమయం మీకు పనిచేస్తూ ఉంటాడు. మీకు ఒక అదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా శని శని భగవానునికి ఆయన బలం అనేది, గోచార బలం అనేది ఉంటూ వస్తుందన్నమాట. ఈ సంవత్సరంలో కేవలం నాలుగు నెలలు, సంవత్సరం అంటే పన్నెండు నెలలు కదా, పన్నెండు నెలల్లో నాలుగు నెలలు మాత్రమే ఆయన కుదించబడ్డాడు. నాలుగు నెలలు మాత్రమే ఆయన వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఎనిమిది నెలలు శనికి గోచారం లేదు, అందువల్ల ఇబ్బంది పెట్టడు. అందువల్ల గతంతో గతంలో కొన్ని ఇబ్బందులు పడ్డారు, అవన్నీ కూడా ఇప్పుడు పోయి మీరు మళ్ళీ సెటరైట్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని మీరు మళ్ళీ పునర్నిర్మించుకుంటూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ఈ పునర్నిర్మించుకునే టైంలో అంటే పదమూడో తారీఖు జూలై నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ మధ్య మళ్ళీ గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే మీరు పడ్డారో అవి మళ్ళీ రీఅక్కర్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఆ సమయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, కొంత సేద తీరండి. మళ్ళీ మీరు కరెక్ట్ రూట్లో పోతున్నారా పోలేదా అనేదాన్ని మీరు బెరీజు వేసుకోండి. సోదర సోదరీమణులతో ఈ సమయంతో జాగ్రత్తగా ఉండండి. క్రీడాకారులకు మాత్రం వ్యతిరేకమైనటువంటి కాలము. విద్యార్థి విద్యార్థులకి కష్టంగా గడుస్తుంది, చాలా బద్ధకంగా ఉంటారు. ఏమైనా గృహాలు కానీ ఖాళీ స్థలాలు కానీ కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఈ సమయం మంచిది కాదనేది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ముందుకు పోవాలనుకుంటే ఒకటికి నాలుగు సార్లు పునః పరిశీలించుకొని మళ్ళీ మీరు ముందుకు వెళ్ళాలి అనేది చెప్పదగినటువంటి సూచన. ఈ సమయంలో ఎక్కువగా బాధగా, కష్టంగా, నిదానంగా గడుస్తూ ఉంటుంది. కానీ అది కేవలం నాలుగు నెలలు అనే విషయాన్ని మాత్రం గ్రహించండి. ఇక బుధునికి శుక్రునికి కనుక మనం చూస్తే మిగతా ఎనిమిది నెలలు ఉంది కదా, శనికి గోచారం అనుకున్నాం కదా, ఆ సమయం కాకుండా మిగతా ఎనిమిది నెలలు బుధునికి శుక్రునికి గోచార బలం ఉంది. అందువల్ల ఇక్కడ వీళ్ళు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. వీళ్ళ విషయానికి కనుక వస్తుంటే వ్యాపార పరంగా కాస్త జాగ్రత్తలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, సడన్గా మీ భార్య లేదా మీ భర్త వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవటము, అంటే మీకు దూరం పెరగటము, ఒకవేళ మీ మధ్య కమ్యూనికేషన్ బాగున్నప్పటికీ ఏదో ఆఫీసు పనుల మీద ఇంకో విధాల మీద ఇంకో విధంగా ఇంకో విధంగా దూరంగా ఉండటము సంసార జీవితానికి, లేదా మీ మధ్య మనస్పర్ధ అంటే ఏ విధంగా వస్తాయనేది మనం ఇంకా మీ వ్యక్తిగత జాతకాన్ని చూసి చెప్పాలి. లాభాలు తగ్గటము, ఖర్చులు పెరగటము, హాస్పిటల్ ఖర్చులు ఇవన్నీ కూడా పెరగటము అనేది సూచిస్తూ ఉంది. మీరు వేసినటువంటి ప్రణాళిక ప్రకారంగా పనులు జరగకుండా వ్యతిరేకంగా జరుగుతున్నాయన్న దాన్ని మీరు గమనిస్తారు. కొంత జాగ్రత్తగా ఉండండి. శుక్రునికి బుధునికి ఈ సమయంలో మీరు రెమెడీస్ అనేవి తప్పుగా తప్పనిసరిగా చేసుకోండి. ఎప్పుడైతే ఈ గ్రహాలకి ఆయా సమయాల్లో రెమెడీస్ చేసుకుంటూ ఉంటారో ఆయా సమయాల్లో మీకు నెగిటివిటీ అనేది చాలా వరకు కుదించబడి ఏదో అంటారు కదా, గొడ్డలతో పోయేది గోటితో పోతూ ఉంటుంది, చిన్నగా అలా అవుతూ ఉంటుంది. అందువల్ల శని పీరియడ్ జరిగినప్పుడు, అంటే శని గోచార బలం ఉన్నప్పుడు శనికి రెమెడీస్ చేసుకుంటూ ఉండండి. బుధ శుక్రులకి గోచార బలం ఉన్నప్పుడు ఆ రెండు గ్రహాలకి చేసుకుంటూ ఉంటే ఆ సమయాల్లో మీకు వ్యతిరేకత అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫలితాలే కాకుండా ఈ బుధుడు కానీ శుక్రుడు కానీ శని కానీ మీ యొక్క జన్మజాతకంలో ఏ ఏ భావాల్లో ఉంటారో ఆయా సమయాల్లో ఆయా ఫలితాలు కూడా వస్తాయన్న విషయాన్ని మరవద్దు. మరి ఒక మంచి వీడియోలో మనం అతి త్వరలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.